అంటే నిజమే, ఎప్పుడు మన ప్రాణం వెళ్ళిపోతుందో తెలియదు ప్రియమైన వార్లారా. అందుకే దేవుడిచ్చిన సమయాన్ని మనం ఏం చేసుకోవాలంటే, దేవుడు ఇచ్చిన ఈ సమయాన్ని ఆయన సన్నిధిలో ఉంటే, ఆయన వాక్యాన్ని అంటే, దేవుడు ఎవరితో ఎప్పుడు ఎలా మాట్లాడతారో కూడా తెలియదు. అందుకే ఈ అనుకూలమైన సమయాన్ని మనం ఏం చేసుకోవాలంటే సద్వినియోగం చేసుకోవాలి. ఒకవేళ ఏం కాదులే మనం విడిచిపెడితే, ప్రమాదం జరిగితే, మరణిస్తే, మారు మనసు లేకపోతే, క్రీస్తుని తన సొంత రక్షకుడిగా అంగీకరించకపోతే ఆరని అగ్నిలోనికి వెళ్ళి కాలిపోవలసిందే. ఎలాగా? ఒక నెల, సంవత్సరమా, పది సంవత్సరాల? లేదు, యుగ యుగాలు కూడా ఏమవ్వాలి? కాలిపోవాలి. అగ్ని ఆరదు, పురుగు చావదు, రక్షించే నాదుడే లేడు. మరి రక్షించేవాడు ఈ